జాతీయ రహదారి రోడ్డు భద్రత వారోత్సవాలు సందర్భంగా కావలి శ్రీ సాయి డిగ్రీ కాలేజీలో రవాణా శాఖ ఆధ్వర్యంలో వాహన డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. బడికి వెళ్లే విద్యార్థులను పరిమితికి మించి ఆటోలో తీసుకువెళ్తున్నట్టు ఆర్టీఓ సుధాకర్ రెడ్డి గమనించామన్నారు. ఇలాంటి తప్పులు మరొకసారి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సుందర్రావు కరుణాకర్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలను కాపాడేందుకు ముప్పై రోజులు భద్రత వారోత్సవాలు జరుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులతో పాటు ఆర్టీసీ రవి ప్రకాష్ ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నేను బ్రిడ్జి మీద రాసా ఒక నాలుగైదు సెల్ ఫోన్ డ్రైవింగ్ ఆటోలకి తీసుకొచ్చి ఆఫీస్ కాడ పెట్టి కట్టించా. కొంతమందిని వదిలేసా. ఎందుకు రాద్దామని చూస్తే పర్మిట్ ఉండదు. పర్మిట్ లేకపోతే పదివేలు, లైసెన్స్ లేకపోతే ఐదు వేలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, పొల్యూషన్ లేకపోతే రెండు వేలు. ఏమైంది? నేను ఆరు నెలలు తోలితే కానీ అది రాదు. అందుకని రాయకుండా వదిలేస్తున్నాం. ఇట్లాంటి మీ జోలికి మీకు కేసులు రాయకుండా ఉండకపోవడానికి కారణము మీరు ఆర్థికంగా స్థితిమంతులు కారని. రాస్తే కుటుంబాలు బాధపడతారు, ఇంట్లో భార్య పిల్లలు అందరికీ కూడా పోషణ కష్టమైందనే ఉద్దేశంతో మేము చాలా లిబరల్గా పోతున్నాం, చోట చూడకుండా పోతున్నాం. రోజు మా మా ఆఫీసు రూట్లోనే పోతూ ఉంటారు. నిన్న మొన్న చూస్తే లెక్కేసా, స్కూల్ పిల్లల్ని పదిహేడు మందిని తీసుకెళ్తున్నాడు. డ్రైవర్ వెనక ఐదుగురు. మళ్ళా.
ఇప్పుడు మనం జరుపుకుంటున్నది ముప్పై ఐద ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు. యాక్చువల్గా అంతకుముందు వారోత్సవాలు జరుపుకునేవాళ్ళు, మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలం టూ ఇయర్స్ నుంచి మాసోత్సవాలు చేస్తున్నారు. అంటే దానికి కారణం ఏంది? వారం రోజులు మీకు చెప్పే సబ్జెక్టు మీరు ఇంకా ఇంకా పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు ఇంకా పెరుగుతున్నాయి. సో యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఇంకా వీళ్ళకి అవగాహన పెంచాలి. వారం రోజులు సరిపోవట్లేదు, నెల రోజులు. గురుభక్తి వారోత్సవాలు జరిగే అంతకుముందు ఈ భద్రత గురించి ఇప్పుడు కాస్త మాసోత్సవాలు అయినాయి. అంటే నెల రోజులు మీకు మేము ప్రతిరోజు ఏదో ఒక సబ్జెక్ట్ మీద జిల్లాలో, రాష్ట్రంలో మొత్తం అంతా చేస్తున్నాం. ఎందుకు జరుగుతుంది ఇట్లా? వారం నుంచి కాస్త మాసం ఎందుకైంది, నెల ఎందుకైంది అంటే రహదారి భద్రత గురించి ఇంకా అవగాహన కావాలి. యాక్సిడెంట్లు ఇంకా పెరుగుతున్నాయి, తగ్గడం లేదు. సో దానికి కారణం ఏంటంటే ఎక్కువగా యాక్సిడెంట్ జరిగేదానికి కారణం డ్రైవర్ల నిర్లక్ష్యం. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అంటే అందరికీ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఒక నిర్లక్ష్యం, అజాగ్రత్త, లెక్కలేనితనం. ఒక అతన్ని నేను ఇప్పుడు కాదు, ఏంది బాబు ఇంత యాక్సిడెంట్, ఇంత స్పీడ్గా వెళ్తున్నావు అంటే మామూలుగా నేను సరదాగా మాట్లాడతా అప్పుడప్పుడు. వాడు ఏమంటాడంటే, క్లోజ్గా మాట్లాడినప్పుడు వాళ్ళ వ్యూస్ బయటకు వస్తాయి మనకి. సీరియస్గా మాట్లాడితే వాళ్ళు లోపల అభిప్రాయాలు చెప్పరు. సార్ ఏముంది సార్, ఏముంది ఎప్పుడైనా పోతారు సార్ అంటాడు. అంత కాన్సెప్ట్ అంటే మీలో ఒకరు అని చెప్పను నేను, ఇప్పుడు కాదు అది. పబ్లిక్లో అలా టాక్ ఉంది, ఎట్ట ఇదిగో ఈడ రాస్తుంటే పోతాం, అది వేరే కాన్సెప్ట్ అది. కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. రహదారి భద్రత గురించి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. ఆర్టీసీ వాళ్ళకైతే వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి క్లాసులు ఉంటాయి, ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళని చెక్ చేసేదానికి హెల్త్ చెకప్ వాళ్ళకి ప్రతి ప్రతి మూడు నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ ఉంటుంది. కానీ మీరు ఆర్గనైజ్డ్ సెక్టార్స్ కాదు, మీరు అంటే మీకు ఒక ఆర్గనైజేషన్ ఉండదు. చాలా వరకు యూనియన్స్ కూడా చాలా వరకు నిర్వీర్యం అయిపోయాయి మీలో. ఆటో స్టాండ్స్ యూనియన్ బాగా స్ట్రాంగ్గా ఉంటే మీకు సమస్యలు మీ గురించి మాకు చెప్తారు, మీకు కావాల్సిన భద్రత గురించి మీ ఆరోగ్యం గురించి మేము అవగాహన చేస్తాం. సో ఇవన్నీ మేము ప్రతిసారి చేయలేము కాబట్టి కనీసం సంవత్సరంలో జనవరి నెలలో ఒక నెల రోజుల పాటు ఒక వారోత్సవ మాసోత్సవాలు చేసుకుంటే మిగతా పదకొండు నెలలు ఆ యొక్క నెలలో చెప్పినవన్నీ మీకు గుర్తుంటాయి. మీ క్లాసులు చెప్తారు, ఇరవై నాలుగు గంటలు క్లాసులు చెప్పరు కదా స్కూల్లో, మీరు స్కూల్లో చదువుకో ఉంటారు, కొంతవరకే చెప్తారు. అవన్నీ మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం మన యొక్క జీవితంలో. అట్లాగే ఇది కూడా సంవత్సరం రోజులు మీకు క్లాసులు మేము చెప్పలేము. సో ఒక నెల రోజులు, ఒక మాసం రోజులు మీకు మేము సబ్జెక్ట్ చెప్తాం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని. ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ యాక్సిడెంట్ జరిగేది మానవ తప్పిదాలు. మానవులు అంటే డ్రైవర్లే.